నా మరులు సొంతమవుతాయి.
ఓహో.
అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా, ఇక నీదిరా.
అమ్మా, కళ్ళలో అరుపులు కానీ కుప్పలో ఎత్తులేవనట్టు సుబ్బారావు గారు ఏమైనా పిండి ఆడా పైకి ఎగజేపాడు.
అమ్మా అమ్మా అమ్మో, ఆయన పైకి ఎగజెప్తే నేను ఊరుకుంటానేమిటే? దున్నపోత దగ్గర కూడా సేరు పాలు పితుకుతానే నేను. పట్టుకో, చూసుకో, ఇంకా లోపల చాలా ఉన్నాయి.
ఇవేమ్మా మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. అల్లుడు గారు, ఓ అల్లుడు గారు, ఏది తిరగండి,
పైకి అల్లుడు కింద గిల్లుడు ఎందుకు రొల్లుడు?
ఏది తిరగండి.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయే
అమ్మాయి
అమ్మాయే
అమ్మాయి చెప్పండి బాబు, లవ్లో
లవ్లో అనేకం అనేకం చేసుకున్నా.
ఏమేం చేసుకున్నారు?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంతో రాసింది?
గంధం తీసి సొనలో వేసి బ్రష్తో రాసింది.
ముఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టు. అమ్మా చిత్ర, బావగారు పిలుస్తున్నారు, రావే తొందరరా అమ్మా, బాధపడుతున్నాడు, ఒక్క మంచి పాట పాడవే.
అవునా, సరేనమ్మా. నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ,
ఓహో,
మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా
ఓయ్ ఓసని అమ్మ కడుపులు మాడ, ఊరు రోత పట్టేదే కదా ముండల్లారా.
మీరే కదా బాబు పోదాం పోయినాక పెద్ద ముడలు ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయారు.
అదే
రారా కౌగిలి చైరా రారా దొరా, ఈ రంగేలే ప్రాయంబు నీదేనురా, రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలే ప్రాయంబు.
చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు గిటులెందుకు, ఓ మగరాయుడా నీకు గిటులెందుకు. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి పాయంబు. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ కను సైగతో నన్ను వేటాడవా, నీ కను సైగతో నన్ను వేటాడవా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి పాయం నీదేనురా.
బాబు గారు, బాబు గారు, మీ నాన్నగారు వచ్చారు.
ఏది మైకిడి ఖాతా ఉందా?
అవును నాయన.
ఎడివాళ్ళు ఎందుకు?
ఇటు అటు వచ్చాడు మీ నాన్న.
ఎటు ఎటు
నీళ్లు బిందె పది రూపాయలు, బిందె పది రూపాయలు, గ్లాసు రెండు రూపాయలు. కమ్మల నీళ్లు, కాలవ నీళ్లు.
వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావలాకు నాలుగు రూపాయికి రెండు. టేస్ట్గా ఉంటాయని స్టాకు పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటుగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూజురాలవు కావుననే దేవదాస్యకు శ్రీహరి సహాయ సంపత్తి చేయమదీయ హస్తపీఠిపై ఇట్లధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు గట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేస వ్యసనంబునకులోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లో అట్లు ఇక త్వరపడి ఒంగోలు బస్ స్టాండ్ వైపునకే వెళ్ళవలయను. లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపము నా సహోదరులు ఆ భవానీ బిల్వమంగళుల పరిస్థితి ఏ విధముగానున్నదో వారు ఏ అవతారం ఎత్తిరో ఊహించి చూచదా. ఆ ఎవరి గతినను ఎట్లుండును. ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనమునకు లోనై చివరకు అట్లమ్ముకునే స్థితికి వచ్చి తిని ఇక వగచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబటనకు వచ్చే, ఇక ఒక ఒక చిన్న వచ్చు లాభమేమున్నది? ఉత్త శ్వాస తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకు పిండి పోసుకునేది. ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయి తిని, మా తండ్రి పెద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టి తిని, నా ఇంటి వారికి ఈ విధముగా జరిగి తీరవలసినదే అయినను హృదయమున హృదయమున దుఃఖమింతే పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆవేశముండలు మరపురారు. కంటికది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడా ఉన్నా ఎక్కడా ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళులు కంటికది ఏమో కంటి గదియమో పలుమారు కానుపించు. చేచి కఠినాత్మానికి ఇంకను బుద్ధిరాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినదే. ఏది ఏమైనను నేను ఎంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావుకు శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాక.